రాత్రి మిగిలిపోయిన కొద్దిగా అన్నాన్ని ఊరికి అన్నం పోపులాగా వేసుకోకుండా ఈ విధంగా కూడా చేయొచ్చు. అన్నంలో పాలు పోసి ఇట్లా కలపాలి బాగా. అన్నాన్ని విడగొట్టినట్టుగా పాలు పోసి బాగా కలిపేసి అందులో కొంచెం పెరుగు వేయాలి. పెరుగు వేసి మళ్ళీ కొద్దిగా కలిపి ఉప్పు వేయాలి. ఉప్పు వేసి మొత్తం కలిపేసి అందులో నెయ్యి, నూనెతో నెయ్యి పోపు ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలో నూనె నెయ్యి వేసి కాజు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, మిరియాలు వేసి పోపు పెట్టుకొని ఆ పోపుని కలిపి పెట్టుకున్న అన్నంలో పోయాలి. పోసి ఇలాగే ఉంచాలి, కలపకుండా. ఇలాగే ఉంచి ఒక 2 అవర్స్ ఉంచిన తర్వాత ఇది గట్టి పడుతుంది. మధ్యాహ్నం టైంలోకి అన్నం పెరుగన్నం లాగా ఇట్లనే తీసుకొని కొద్ది కొద్దిగా పెట్టుకుంటే చాలా రుచిగా ఉంటుంది. పుల్లగా కూడా కాదు, మొత్తం పాలతో కలిపి కొంచెం పెరుగు తోడేసాం కాబట్టి పుల్లగా కాకుండా చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేసి చూడండి.